జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటంటే చాలా డిఫరెంట్గా చాలా బాధాకరమైంది. ప్రతి ఆడపిల్ల ఇబ్బంది పడుతుంది, ఇంటికి వచ్చిన కోడలు ఇబ్బంది పడుతుంది పెద్దవాళ్ళ వల్ల, ఇంటికి మన ఇంట్లో పుట్టిన ఆడపిల్ల కూడా ఇబ్బంది పడుతుంది పెద్దవాళ్ళ వల్లే. అవునా? పెద్దవాళ్ళ మారాల్సిన టైం చాలా చాలా ఎక్కువగా ఉంది. మన ఫాలోవరు కామెంట్ పెట్టారు మొన్న, నా బతికేంటి మేడం, ఎందుకు బతకాలి, ఎవరి కోసం బతకాలి నేను? పుట్టింట్లో నన్ను మా అన్నయ్యని తలో రకంగా పెంచారు. అన్నయ్యనేమో గవర్నమెంట్ నన్నేమో గవర్నమెంట్ స్కూల్లో వేసి అన్నయ్యనేమో ప్రైవేట్ కాలేజీలో వేశారు. అప్పుడు ఫోన్లో ఏం చదువుకున్నాను. పెద్దవాడయ్యాడు, ఉద్యోగం చేశాడు, ఆస్తులు వచ్చాయి, నాకు పెళ్లి చేశారు, మంచి హస్బెండ్ వచ్చాడు, అంతవరకు బాగానే ఉంది. ఈ రోజుకి నన్ను మనిషిగా గుర్తించరు, పుట్టింటికి వెళ్తే ఆదరించరు, మర్యాదగా చూసుకోరు. అన్నయ్యకి మంచి ఉద్యోగం వచ్చింది కదా, వచ్చినప్పుడన్నా ఆడపిల్ల కదా వచ్చానని ఒక పసుపు కుంకం పెట్టి ఒక జాకెట్ ముక్క పెట్టరు, ఒక ఆడపిల్లగానే గుర్తించరు మేడం. నా బాధ ఎవరికి చెప్పుకోమంటారు? అత్తగారింట్లో చూస్తే అదే రకంగా ఉంది, తోడుకోడళ్ళకేమో పుట్టింటి వాళ్ళందరూ బాగా చూసుకుంటారు. నేను ఈ ఈ ఏంటది దొంగ బతుకు బతకలేకపోతున్నాను, నా పుట్టింటి వాళ్ళు బాగా చూస్తారని చెప్పి నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి మభ్యపెట్టే మాటలు మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. ఏం చేయాలి మేడం అని అడుగుతున్నారు. మేడం పెట్టి పదిహేను రోజులైంది. దీనికి కారణం ఒకటేనండి, పెద్దవాళ్ళల్లో అవగాహన లేక ఒళ్ళు పొగరెక్కి చేసే పనులు ఇలాంటివన్నీ. ఒక కుటుంబాల్లోనేమో కూతుర్నేమో గొప్పగా చూసుకుంటున్నారండి, కన్న కూతుర్ని. నేను కోడలుగా వెళ్తే మా ఆధార్ కార్డు లాక్కుని, పాస్బుక్లు లాక్కుని, మాకు ఆస్తులు లేకుండా మమ్మల్ని ఇంట్లోంచి గెంటేసి, నా కొడుక్కి నా నా నాయనమ్మ అంటే ఏంటో తెలియకుండా, ప్రేమాభిమానాలు తెలియకుండా హింసించి పెంచుతున్నారండి. ఇది నా పరిస్థితి అని ఇంకో మేడం మెయిల్ పెట్టారు. మెయిలే కాదు, కామెంట్లోనే ఉంటాయి చూసుకోండి. పెట్టారు. మా ఆడపడుచుకి ఇల్లు కట్టించేస్తున్నారండి, మాకేమో అద్దె కొంపల్లో పడుంటున్నాం, రేపు వీళ్ళు చచ్చిపోతే తలకొరివి ఎవరు పెట్టాలండి, ఏంటి పద్ధతులు? పోనీ ఏదైనా డబ్బు ఉంటే ఇద్దరు చెరోసగం ఇచ్చేయమనండి, బాగుపడతాం ఇద్దరు అందరం కలిసి. అంతేగాని ఆడపడుచుకి ఇల్లు కట్టించి మేము అద్దె కొంపల్లో పడి ఉండాల్సిన అవసరం ఏంటండి అని ఇంకో మేడం చెప్తున్నారు. ఇంకో మేడం చెప్తున్నారు, నాకు హస్బెండ్ చనిపోయారండి, నా పెళ్ళయి ముప్పై ఐదేళ్ళు ఎంత అవుతుంది, మా ఆడపడుచు ఇంకా ఆస్తి కావాలని, అరవై ఏళ్ళు ఆవిడ ఇంకా ఆస్తి కావాలని పుట్టిళ్ళంబడి తిరుగుతోంది, నేను నా పిల్లలు ఎలా బతకాలి మేడం, అసలు ఏంటి పరిస్థితి? పైగా మా అన్నయ్య లేడు, నీకేంటే పుట్టింట్లో అవసరం, మా నా పుట్టింట్లో నీకేంటే పని అంటుంది. నా భర్త ఇల్లు, నా పిల్లల ఇల్లు, వారసులు మేము ఉన్నాము, కానీ హస్బెండ్ చనిపోతే ఈ ఆడపిల్లలు గుమ్మాల్లోకి వచ్చేసి ఇలాంటి పెత్తనాలు కూడా చేస్తున్నారు అంటున్నారు. చూసారండి, ఇదేం ఆడపిల్లలండి బాబు ఇట్లా ఉన్నారు.
ఒక చోటేమో ఆడపిల్ల తన కుటుంబ గౌరవం కోసం పోరాడుతుంది, నన్ను బాగా చూసుకోండి అని. ఇంకో ఆడపిల్ల ఏమో తనకున్న అన్నద అన్నగారికి చెందాల్సిన ఆస్తి అంతా తీసేసుకుని ఇల్లు కట్టించుకుంటుంది. ఇంకో ఆడపిల్ల ఏమో ఏం చేస్తుంది చూడండి, శుభ్రంగా అన్నగారు చనిపోగానే వదినికి అండగా ఉండి ఆ పిల్లల్ని మేనత్త పొజిషన్లో ఉండి వాళ్ళని కుటుంబంలో ఒక గొప్పవాళ్ళని చేయాల్సిన మేనత్త ఇంట్లోంచి వెళ్ళగొడుతుంది. మా అన్నయ్య లేనప్పుడు నా పుట్టింట్లో నీకేంటే పని, ఇది నా పుట్టిల్లు అని. చాలామంది ఆడపిల్లలకి పెళ్ళైపోయిన తర్వాత తను పుట్టి పెరిగిన ఇంటికి రావాలి అంటే అదేదో గొప్ప అమెరికా బార్డర్లు దాటుతున్నట్టుగానో పాకిస్తాన్ బార్డర్కి వెళ్తున్నట్టుగానో కండిషన్స్ లేకపోతే వాళ్ళ పర్మిషన్స్ కావాల్సిన పరిస్థితి వచ్చింది. చూసారా ఎంత పరువు తక్కువైన విషయం. ఏం కావాలండి? ఇదంతా చేస్తుంది ఎవరు తెలుసా? పెద్దవాడు. మీరే అమ్మా నాన్నగా ఉండి చేయాల్సిన పనులు కరెక్ట్గా చేయకుండా పెద్ద వయసు వచ్చిన తర్వాత నన్ను కూతురు పట్టించుకోలేదు, కొడుకు పట్టించుకోలేదు, కోడలు పట్టించుకోలేదు, అల్లుడు పట్టించుకోలేదని సన్నాయి నొక్కులు నొక్కమాకండి. మీరు చేసే దానివల్ల మన ఫాలోవర్స్ కనీసం నెల రోజుల నుంచి నాకు పెడుతుంటే ఒక్కొక్క కామెంట్ చదువుతుంటే ఎంత బాధ కలుగుతుందో అంత బాధ కలుగుతుంది. కూతుర్ని కూతురులాగా చూడండి, కొడుకుని కొడుకులాగా చూడండి, పుట్టిన పిల్లల్ని సమానంగా చూడండి. కూతురు బిడ్డను ఒక రకంగా, కొడుకు బిడ్డను ఒక రకంగా, ఇట్లాంటి పాడు పనులు మానుకోపోతే బాగుపడరు. ఎందుకంటే చచ్చినప్పుడు గొంతులు నీళ్లు పోసేది వాళ్ళు కూడా ఉండరు. అర్థమవుతుందా? కూతురు అనేసరికి ఆ కొడుకు ఆ కోడలు వచ్చి నువ్వేగా తీసుకొచ్చావు గుమ్మంలో కోడల్ని, ఆ అమ్మాయి ఏమన్నా మీ ఇంటికి వస్తానని అడిగి వచ్చిందా? వాళ్ళ ఇళ్ళకి పోయి పెళ్లి చూపులు చూసి ఎంగేజ్మెంట్లు చేసుకుని వాళ్ళ ఇంటికి పోయి పెళ్లి కూతురుని తీసుకొచ్చి నీ కొడుకు చేసుకుని నీ వంశాన్ని వృద్ధి చేసేదాకానేమో కోడలు పనికొచ్చింది. దాని తర్వాత ఈ కోడలు ఎవరో నేనెవరో అసలు నాకు సంబంధం ఏంటి, ఈ ఆస్తి నా కూతురికే నా అల్లుడికే అని చెప్తావు. వచ్చిన కోడలు ఎలా బతకాలి? ఎలా బతకాలి? నీ భాగోతం అంతా నీ అల్లుడికి చెప్పు, నేను చూస్తాడేమో నేను చూస్తాను. ఎవరిని ఎవరు చూడనండి. పిచ్చిగా ఆలోచనలు పెద్ద వయసు వచ్చిన తర్వాత మానుకోండి. ఆస్తులుంటే సమానంగా పంచండి. లేదు అంటే మా తదనంతరం హాస్పిటల్ ఖర్చులు అయిపోయిన తర్వాత, ఆ డబ్బులు అయిపోయిన తర్వాత ఇద్దరూ సమానంగా పంచుకోండి ఉంటే గనక అని రాయండి వీలునామాలు. లేదు అంటే శుభ్రంగా కొడుక్కి ఒక వాట ఎక్కువే ఇచ్చి కూతురికి దాంట్లో ముప్పై వంతన్నా ఇచ్చి పంపించేసేయండి బయటికి, అమ్మ నీకేమీ లేదు ఇక్కడ అని. మీరు వెళ్ళేదాకా పంచకుండా మీరు చచ్చిన తర్వాత ఆ కూతుర్లు కొడుకులు అందరు కలిసి ఆస్తుల కోసం కోర్టుల చుట్టూ తిరిగి, అరే బలానా వాళ్ళ పిల్లలురా ఆస్తుల కోసం కొట్టుకున్నారా అనే కోర్టుల ముందు నవ్వుకుంటున్నారు జనాలు. మీరు వాళ్ళని బాగు చేయకపోగా నాశనం చేసిపోతున్నారు ముసలాళ్ళయ్యుండి. తెలుస్తుందా మీ అందరికీ నేను ఎందుకు చెప్తున్నాను? మీ ఇంట్లో పిల్లగా చెప్తున్నాను. ఎందుకంటే కోర్టుకి వెళ్ళిన తర్వాత లాయర్లు పిండేస్తారు. ఒక కేసు ఒక మనిషి మీద వెయ్యాలి అంటే యాభై వేల రూపాయలు తీసుకుంటాడు వాడు.
కొట్టుకు చచ్చిపోతున్నారు. అందుకని ఏ ఆడపిల్లకైనా ఎంత ఇవ్వాలో అంత ఇచ్చి పంపించేయండి. ఇచ్చి ఉన్నదంతా కూతురికైనా ఇస్తారు, మీరు మంచాన పడతారు. ఇప్పుడు హాస్పిటల్ ఖర్చు రోజుకు లక్ష రూపాయలు. మీరు ఓ రెండు నెలలు ఉంటారు, నీ పెళ్ళం ఒక రెండు నెలలు, మీరు ఒక రెండు నెలలు ఉంటారు. అప్పుడు ఎంత ఎవరు తెచ్చి పెట్టాలి? వీడెళ్ళి చెల్లెల దగ్గర అడుక్కోవాలా? అప్పుడు భార్య ఏమంటుంది, మీ అమ్మేమో ఆడపిల్లలకు పంచింది, మనకి అప్పులు పంచిపోతారా వీళ్ళని అడుగుతారు. అవునా? అందుకనే చెప్పేది ఏంటి అంటే ఆడపిల్లకి ఎంత ఇవ్వాలో అంత ఇవ్వండి. పసుపు కుంకాల కింద తర్వాత ఎట్లాగో అన్నదమ్ములు రానివ్వరు, వాళ్ళకి బొట్లు పెట్టి కనీసం జాకెట్ ముక్క పెట్టడానికి కూడా ఏడుస్తారనే విషయం ప్రపంచం అంతా తెలుసు. అర్థమవుతుందా? అందుకని పసుపు కుంకాల కింద నా కూతురికి నేను ఇది ఇస్తున్నాను, నా తలకొరువులకి నా కర్మకాండలకి ఇది ఇస్తున్నాను అని చెప్పి శుభ్రంగా ఇచ్చేసి చచ్చిపోండి. అక్కడితో మనశ్శాంతిగా పైకన్నా పోతారు. లేకపోతే మధ్యలో పట్టుకు వేలాడుతూ ఉంటారు, మేము మిమ్మల్ని చూడలేము, మీరు మాకు కనపడరు, ఇదంతా రాద్ధాంతాలు. అవునా కదా? ఎంత ఏడుస్తున్నారంటే ఆడపిల్లలు. ఒక కోడలైతే చెప్తుంది, అమ్మ మా నాయనమ్మ దగ్గరికి వెళ్తాను అంటాడు, ఆ నాయనమ్మ రానివ్వదమ్మా అని చెప్పి అడుగుతారు. కూతుర్లకి పేరెంటాళ్ళు ఉంటాయి, కూతుర్లకి ఫంక్షన్లు ఉంటాయి, కూతుర్లకి పండగలు ఉంటాయి, మరి కోడళ్ళకి ఏముంటాయి? అదే కూతురింటికి పోయినప్పుడు అదే కోడలు చేసుకోలేదుగా కోడలు కూడా పని, అది ఎందుకు ఉండదు? కూతురింటికి పోయి కూతురు చేసుకోలేదని చెప్పి వంద రకాలుగా ఏర్పాట్లు చేసుకుని మీరు వెళ్ళిపోతారు అన్నీ సర్దేసుకుని. మరి అదే కోడలు చేసుకోలేదు కదా, మరి ఆ కోడలికి ఏం చేస్తున్నారు? ఆ మనవడికి మనవరాలకి ఏం చేస్తున్నారు? కూతురికి నగలు చేయిస్తావు, మనవరాలకి నగలు చేయిస్తావు, మళ్ళీ వాడికి వచ్చి అల్లుడికి కూడా చేయిస్తావు, బతికుంటే అన్నీ చేస్తావు. మరి కోడలికి ఎప్పుడు పెడతావు, మనవరాలకి ఎప్పుడు పెడతావు, కొడుకు పిల్లలకి ఎప్పుడు పెడతావు, ఏం చేస్తారు? దయచేసి పెద్దవాళ్ళు మారండి. ఎందుకంటే ఇప్పుడు ఆవిడ చెప్పారు, మేడం మీరు ఆ వీడియోలోకి వెళ్ళి చూడండి, చింపు వీడియో అనుకుంటా, కుక్కల గురించి పెట్టిన దాంట్లో పెట్టారు మేడం ఆవిడ. మేడం నేను ఓపెన్ అప్ అయిపోయి మనశ్శాంతిగా బతకమంటారా, ఇలా దొంగ బతుకు బతుకుతూ పుట్టింటి వాళ్ళు నన్ను చూస్తున్నారు గొప్పవాళ్ళు అని చెప్పి బతకమంటారా అని అడిగారు లాస్ట్ మాట. నన్ను చాలా కదిలించింది ఆ మాటకు మాత్రం. మేడం నేను ఒకటే చెప్తున్నాను, మీరు ఏదీ చెప్పాల్సిన అవసరం లేదు. నా పుట్టింటి వాళ్ళు గొప్పవాళ్ళు అని చెప్పాల్సిన అవసరం లేదు. లేదు అంటే పనికి మాలిన వాళ్ళు నన్ను అసలు పట్టించుకోరు, నేను ఇంటికి రానివ్వరు నన్ను అని చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. నార్మల్గా మీ మీ లైఫ్ మీరు ఉండండి. మీ తోడికోడళ్ళు వెళుతున్నారు, శుభ్రంగా పుట్టింట్లో ఉంటున్నారు అంటే వాళ్ళ అదృష్టం అది. మీరు ఇంకోటి చెప్పారు, మీ హస్బెండ్ చాలా బాగా చూసుకుంటారని, అది దేవుడు మీకు ఇచ్చిన వరం అనుకోండి. అర్థమైందా? ఒక్కొక్కటి ఇచ్చాడు అంటే దేవుడు ఒక్కొక్కటి తీసుకుంటాడని అర్థం చేసుకుని బతికేయడమే మనిషి లక్షణం. అంతేగాని పుట్టిల్లు అంటే ప్రతి ఆడపిల్లకి చాలా అపురూపాలు, చాలా ఇది ఉంటాయి. కొంతమంది కోర్టులకు లాగి అన్నదమ్ముల్ని తిననివ్వకుండా, వాళ్ళకి హాస్పిటల్ బిల్లు కట్టుకోలేకుండా, లాయర్లు కట్టుకోలేకుండా, బెడ్ల మీద హాస్పిటల్లో ఉంటే ఆస్తులు అమ్ముకోలేకుండా వాళ్ళ పెళ్ళాలు ఈ ఆడపిల్లలు కోర్టులకు పోతే ఆ చేతిలో డబ్బులు లేకుండా ఎంతోమంది ఇబ్బంది పడ్డ వదినలు ఉన్నారు, కొడుకులు ఉన్నారు. ఆడపిల్లలు చేసిన దానికి ఆడపిల్లల్ని ఇంటికి తీసుకొచ్చి ఒక జాకెట్ ముక్క పెట్టి కనీసం ఒక బొట్టు పెట్టి నువ్వు చచ్చావా బతికావా అమ్మా ఎట్లా ఉన్నావా అని పలకరించని పుట్టింటి వాళ్ళు ఉన్నారు. రెండు వైపులా ఉన్నారు మనుషులు. అందుకని ఏం చేస్తారు అంటే పెద్దవాళ్ళు ఫస్ట్ చేయాల్సింది, ఆడపిల్ల పసుపు కుంకాల కింద ఇది ఇస్తున్నాము, మా కర్మకాండలకి ఇవి ఉంచుకుంటున్నాము, మా హాస్పిటల్కి ఇవి, ఈ మిగిలింది ఇది నువ్వు తీసుకోరా అంటే కొడుకు సంతోషిస్తాడమ్మా. అంతేగాని పిచ్చి చేష్టలు చేసుకుంటూ ఉన్నదంతా కూతురు దోచిపెట్టి హాస్పిటల్లో జ్వరంగానే కొడుకుని తీసుకురమ్మంటే వాడు ఎక్కడి నుంచి తీసుకొస్తాడు? ఏ రోజు లక్ష రూపాయలు సంపాదించేవాడైనా రెండు లక్షలు సంపాదించేవాడైనా వాళ్ళ ఫ్యామిలీకే సరిపోతుంటాయి డబ్బులు. అర్థమవుతుందా? అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. ఎవరైనా కానీ ఆలోచించండి. మీరు మాత్రం చెప్తున్నాను మేడం, పుట్టింటి వాళ్ళని మీరేం తక్కువ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు. ప్రశాంతమైన జీవితం గడపండి అంతే. మీరు మామూలుగా ఉండండి. వాళ్ళు పెట్టారా పెట్టలేదా కంటే కూడా ఇంతటి మంచి హస్బెండ్ దొరికాడని తృప్తితో బతికేసేయండి. అర్థమైందా? మీకు వీడియో నచ్చితే ఓకే చేయండి, లైక్ ఇవ్వండి, మీ కామెంట్ పెట్టండి నాకు. లేదు అంటే మీకు నచ్చే విధంగా వాళ్ళకి ఇబ్బంది కలిగించే విధంగా మళ్ళీ ఇంకో వీడియోలో చేస్తాను. అర్థమైందా? మనిషి అన్న తర్వాత ఒడిదుడుకులు, బాధలు, కష్టాలు జీవితంలో అన్నీ ఉంటాయి, ఒకేలాగా ఉండదు. పెద్ద వయసు వచ్చిన తర్వాత తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, పుట్టిన పిల్లలందరూ మన కడుపునే కదా, ఎవరు బాధపడ్డా ఇబ్బందే కదా అని చెప్పి తెలుసుకోవాలి. కోపాలు వస్తాయి, ఆవేశాలు వస్తాయి. కొడుకు రాగానే కోడలు నన్ను విడిచి వేరు చేసిందని కొడుక్కే బుద్ధి లేనప్పుడు కోడలు ఏం చేస్తుందండి? మీ కొడుక్కే ఉండాలి బుద్ధి, ఆవిడేం చేస్తుంది వచ్చిన ఆవిడ? అర్థమైందా? అలా అమ్మాయి గురించి అనుకుని ఆశ లేకుండా చేసుకోమాకండి. కూతురికి అంతా దోపెట్టేసి కోడల్ని దేనికి కాకుండా చేసుకోమాకండి. రేపు చచ్చిన తర్వాత తలకూరి పెడితే కొడుకు పెడితేనే మీరు పైకి వెళ్ళగలుగుతారు. ఆ కోడలు నీళ్లు పోస్తేనే మీకు పుణ్యం పురుషార్థం రెండు దొరుకుతాయి. అర్థమవుతుందా? అందుకని ఇద్దరి పిల్లల్ని సమానంగా చూసుకోండి. అంతేగాని కొడుకు ఒక రకం, కూతురుకు ఒక రకం ఇలాంటి చేష్టలు మానుకుంటే బాగుంటుంది. మీరందరూ ఏమంటారు? మీ కుటుంబాల్లో కూడా ఇలాగే జరిగినాయా? ఆడపిల్లల్ని పుట్టింటికి రానియకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను, వాళ్ళు కోర్టులకి వేయకుండా మంచిగా ఉన్న ఆడపిల్లల్ని కనుక ఇంటికి రానివ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెడితే మాత్రం అది మీకు మంచిదే కాదని చెప్తాను. కానీ ఆస్తుల కోసం ఇబ్బందులు పడి కోడల్ని, ఇంటికి వచ్చిన అమ్మాయిని ఇబ్బంది పెట్టి, అన్నని ఇబ్బంది పెట్టే ఆడపిల్లల్ని రానివ్వకపోవడమే మంచిదని చెప్తాను నేనైతే. అర్థమైందా? ఓకేనా?